నమస్తే అండి. Riyas salim చూడటానికి అబ్బాయి, కానీ డ్రెస్సింగు ఆ మేకప్ అంతా అమ్మాయి. కానీ ఈ అబ్బాయి గురించి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో చూసిన వాళ్ళందరూ కూడా అసలు ఈ అబ్బాయి ఏంటి ఇంత అందంగా ఉంటా, అమ్మాయిలు సైతం కూడా ఆశ్చర్యపడే విధంగా అందంగా ఉంటా, మేకప్ కానీ స్టైల్ కానీ డ్రెస్సింగ్ కానీ, అసలు ఈ అబ్బాయి ఎవరని చెప్పి సోషల్ మీడియాలో చాలామంది అబ్బాయి గురించి చర్చ చేస్తూ ఉంటారు. కేరళకు సంబంధించిన కొల్లంలో సలీం హసీనా తల్లిదండ్రులకి పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ పద్నాలుగున జన్మించడం జరిగింది. ఈ అబ్బాయికి సబీనా అనే అక్క కూడా ఉంది. తన ఐదో ఏట నుంచే వాళ్ళ అక్క తన అక్క వాడే మేకప్ మెటీరియల్స్, లిప్స్టిక్స్, డ్రెస్సెస్ అన్నీ వేసుకోవటం చూసి వాళ్ళ అక్కను చూసి సరదా పడుతున్నాడని అనుకున్నారు. కానీ స్కూల్లో ఈ రియాజ్ తను మగపిల్లలతో ఫ్రెండ్షిప్ చేయకుండా ఆడపిల్లలతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తూ ఉండేవాడు. ఈ అబ్బాయి స్కూల్లో కూడా స్కూల్లో కానీ కాలేజీలో కానీ అమ్మాయిలతో తప్ప అబ్బాయిలతో మాట్లాడటం అయితే ఉండేది కాదు. రాను రాను ఈ అబ్బాయి ఎక్కువ ఆడపిల్లలతో ఉంటూ అబ్బాయిలు దూరంగా ఉంటూ ఈ అమ్మాయిల డ్రెస్సులు వేసుకుని లిప్స్టిక్ మేకప్లు వేసుకుంటూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు హాస్పిటల్ తీసుకెళ్ళి అసలు ఈ అబ్బాయి పరిస్థితి ఏంటి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు వీళ్ళు అవసరమైతే బాంబే వెళ్ళి ఆడపిల్లలాగా సర్జరీ చేయించుకున్నా ఆశ్చర్యపడక్కర్లేదు, ఈ అబ్బాయి బాడీలో ఎక్కువ ఆడ లే లేడీస్కి ఉండే హార్మోన్స్, ఆడపిల్లల ప్రవర్తించే హార్మోన్స్ మాత్రం ఉన్నాయి కాబట్టి ఈ అబ్బాయి మగపిల్లలతో తిను క్లోజ్గా ఉండటం కానీ ఆ వాళ్ళతో ఫ్రెండ్షిప్ కానీ చేయ చేయడు, ఎక్కువ ఆడపిల్లలతో క్లోజ్గా ఉంటాడు. కాబట్టి మీరు ఈ విషయం గురించి మీరు బాధపడిన యూజ్ ఏమీ లేదు, అబ్బాయిని అలా వదిలేయండి అని చెప్పడంతో ఇంక చేసేది లేక తన తండ్రి సపోర్ట్ చేయకపోయినా తల్లి తన అక్క ఈ రియాజ్ని సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. కాలేజ్ డేస్లో వినయ్ అనే అబ్బాయితో ఈ రియాజ్ క్లోజ్గా ఉండటం, అది ఫ్రెండ్షిప్గా మారి ప్రేమగా మా మారటానికి ఎన్నో రోజులు పట్టలేదు. వీళ్ళిద్దరూ కూడా సాన్నిహిత్యంగా ఉంటూ ఉన్నారు. తర్వాత తిను పూర్తిగా అమ్మాయి డ్రెస్సెస్ వేసుకుని లిప్స్టిక్లు మేకప్లు అన్నీ ఫుల్గా వేసుకుని లవర్తో మస్తు తను రియాక్ట్ అవుతుంటుంటే ఫ్రెండ్స్ అందరూ కూడా ఎగతాళి చేస్తూ ఉండేవారు. అటు రియాజ్ పేరెంట్స్ని బంధువులు కానీ ఆ ఊర్లో ఉండేవాళ్ళు కానీ అవమానం పడేటట్టుగా ఇబ్బంది పడేటట్టుగా మాట్లాడటం జరిగేది. కానీ ఏదేమైనప్పటికీ కూడా బిడ్డని దూరం చేసుకోలేక వారు ఆ అబ్బాయి ప్రవర్తనకి ఏకీభవించేవారు. అలాగే తను స్టడీస్ అయిపోయిన తర్వాత మేకప్ మ్యాన్గా సెటిల్ అవ్వాలని చెప్పి తను ముందుకెళ్ళటం జరిగింది. కానీ మేకప్ మ్యాన్గా ఉండాలంటే ఒక సీనియర్ మేకప్ మ్యాన్ దగ్గర రెండు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు చెయ్యాలి. యూనియన్ కార్డు కోసం మినిమం ఫైవ్ ల్యాక్స్ పే చేయాలంటంతో తన దగ్గర అంత స్తోమత లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు ఆర్థిక పరిస్థితి అయితే బా బాగున్న కుటుంబం అయితే కాదు. రి రియాజ్ చిన్నప్పుడే తండ్రి ఒక కాఫీ షాప్ పెట్టి నెలకి నాలుగు వేల రూపాయలు వస్తే అందరూ రెండు వేల రూపాయలు రెంట్ రెంట్ కట్టుకుని రెండు వేల రూపాయలు ఇంట్లో వాళ్ళు బతకటానికి ఉండేది. అది వాళ్ళ సంపాదన. తల్లి పదేళ్లలో పనిచేసి నెలకు పదివేలు సంపాదించేది. అలా బతికేవాళ్ళు. అంత చిన్న కుటుంబం. ఈ రియాజ్ ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. అప్పటికి ఇన్స్టాగ్రామ్ రీల్స్లో తను అమ్మాయి గెటప్గా రీల్స్ చేయటం, ఆ రీల్స్ అన్నీ పట్టుకెళ్ళి తను జాబ్ చేసే కంపెనీ బాస్కు చూపించటం, అవి చూసిన తర్వాత ఈ రియాజ్ని జాబ్ నుంచి తీసేయటం జరిగింది. అప్పుడే అనుకున్నాడు, ఇంకా నేను ఎలా ఎన్నాళ్ళు ఇలాగా అబ్బాయిలా ఉండి నటించటం, నాకు ఎక్కడా కూడా ఎలాంటి అవకాశాలు ఉండట్లేదు, అవహేళనలు ఉంటున్నాయి అని చెప్పి తను ఎక్కువ ప్రసంగాలు ఫెమినిజం గురించి ఇస్తూ ఉండేవాడు. ఎవరూ కూడా కావాలని చెప్పి ఇలా బిహేవ్ చేయరు, వాళ్ళకి తెలియకుండా బాడీలో వచ్చిన లక్షణాలు బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు, ఎవరిని ఎవరు కూడా హర్ట్ చేయొద్దు అని చెప్పి తను ప్రసంగాలు ఇస్తూ ఉండేవాడు. మంచి సింగర్, పాటలు పాడుతూ ఉండేవాడు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో మలయాళంలో బిగ్ బాస్ వచ్చినప్పుడు అది అందులో పార్టిసిపేట్ చేయటానికి వెళ్ళాడు. తిన్ని తీసుకున్నారు తీసుకున్నారు తర్వాత ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చాడు. తర్వాత అక్కడున్న టీంతో మాట్లాడి, నాకు సాలరీ లేకపోయినా పర్వాలేదు, నేనున్న ప్రాబ్లం నాకు డబ్బు ఇవ్వకపోయినా పర్లేదు, నాకు నేనున్న ప్రాబ్లమ్స్ బయటికి తెలియాలి, పది మందికి తెలియాలి, మాకు నాకంటూ ఒక లక్ష్యం ఉందని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసుకుంటే మళ్ళీ రీఎంట్రీగా బిగ్ బాస్లోకి వెళ్ళాడు.
బిగ్ బాస్ ఫైనలిస్ట్గా ఐదో మెంబర్గా ఉన్నాడు. మంచిగా అక్కడ తిను ఎలిమినేట్ అయిన తర్వాత మళ్ళీ బిగ్ బాస్ హౌస్లో మలయాళంలోకి వచ్చిన తర్వాత కూడా అక్కడ ఉన్న వాళ్ళు తిను ఎక్కువ టార్చర్ పెట్టడం జరిగేది. అప్పుడు తను చిన్నప్పుడు తన తల్లిదండ్రుల పరిస్థితి, తన కుటుంబం పరిస్థితి, తను ఎలా ఎందుకు ఇలాగ ప్రవర్తిస్తున్నాడు, ఎందుకు ఇలా అయ్యింది, అన్ని విషయాలు కూడా చెప్పడంతో బిగ్ బాస్లో ఇతని పైన సానుభూతి పెరిగింది. అలాగా ఫైనలిస్ట్ ఫైవ్ నెంబర్కి వెళ్ళాడు. తినే నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు అనుకున్నారు, కానీ సెకండ్ రన్నరప్గా బిగ్ బాస్లో ఉన్నాడు. బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత మంచి నేము అది వచ్చింది, కానీ తనకి మంచి సరైన అవకాశాలు అయితే రాలేదు. బిగ్ బాస్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత తన లవర్ వినాయక్కి తనకి మిస్అండర్స్టాండింగ్ల వల్ల గొడవలు అయ్యి దూరం అయిపోయారు. అలాగే తన లవ్ దూరమైంది. అది అలాంటి లవ్వులు కూడా ఉంటాయి అనుకోవటం కూడా అది జరిగే పని కాదు. అది ఒక అబ్బాయి ఒక్క అబ్బాయి ప్రేమించుకుని పెళ్లి చేసుకోవాలనుకున్న ఆశ అయితే అది జరగని పని అది. తర్వాత తను ఇంటీరియర్ డిజైనర్గా కొంతమంది స్నేహితులు కలిసి కొంతమందితో తన కంపెనీ పెట్టాడు. తను లక్ష్యం ఒక మేకప్ మ్యాన్గా అవ్వాలి, ఇంటీరియర్ డిజైనర్గా ఉంటూ మంచి అవకాశాలు రావాలి. హిందీ బిగ్ బాస్లో కూడా తనకు మంచి అవకాశాలు రావాలి. అక్కడికి వెళ్ళి తను ఎన్ని ప్రయత్నాలు చేసినా బిగ్ బాస్లో ఇంతవరకు తీసుకోలేదు. అంటే తను బిగ్ బాస్లో హిందీ బిగ్ బాస్లో వెళ్తే అవకాశాలు ఉంటాయి, అలాగే తన లైఫ్ సెటిల్ అవుతుంది, అలాగే ఇంటీరియర్ డిజైనర్గా కూడా మంచి స్థాయిలోకి వెళ్ళొచ్చు, సినీ పెద్దలతో సినీ పరిచయాలు ఉంటాయని చెప్పి తను ఆశపడినప్పుడు కూడా తనకి ఇంకా పూర్తిగా సక్సెస్ అయితే కాలేదు. కానీ తను కొన్ని బ్యూటీ ప్రోడక్ట్ల పైన తను దాన్ని ప్రమోట్ చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు అయితే తెచ్చుకున్నాడు. కానీ చిన్న ఆర్థిక పరిస్థితి నుంచి, ఒక చిన్న జీరో పరిస్థితి నుంచి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవటం అనేది సామాన్యమైన విషయం అయితే కాదు. ఈ వీడియో ఎండ్ చేసే ముందు నేను ఒకటే చెప్తున్నానండి, మనం చాలామందిని చూసి ఇలాగ మనం నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం. ఈ మ ఈ మగవాళ్ళు ఏంటి ఈ మధ్యన ఎక్కువైపోయారు, ఇలా బరి తెగించేశారు మీడియాల ముందుకు వచ్చి అని అంటూ ఉంటున్నాం. ఎందుకంటే వాళ్ళ విధానం ప్రవర్తన బట్టి కూడా మనం విమర్శించవలసి వస్తుంది. ఇప్పుడు ఎక్కువ బయటికి పబ్లిక్లోకి ఎందుకు వస్తున్నారంటే, ఇప్పుడు పూర్వం ఉన్న ఆలోచన విధానం వేరు, ఇప్పుడున్న ఆలోచన విధానం వేరు. ఇలాంటి వాళ్ళని పూర్వం ఇంట్లో పేరెంట్సే మెడపెట్టుకుని దౌర్జన్యంగా గంటేసే పరిస్థితుల నుంచి ఇప్పుడు ఇండివిజువాలిటీగా బయటకు వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికే టాలెంట్ ఇప్పుడు ఉంది. ఇప్పుడు టిక్టాక్లో కానీ యూట్యూబ్లో కానీ రీల్స్ చేస్తూ అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళ గురించి మనం చెప్పలేం. కానీ చాలామంది ఇలాగా మేల్ నుంచి ఫిమేల్గా, ఫిమేల్ నుంచి మేల్గా అవే వాళ్ళని ఇదేం పోయే కాలం ఇలా ప్రవర్తిస్తున్నారు ఏంటని మనం అనుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళకి తెలియకుండా వాళ్ళు చెయ్యని తప్పుకి వాళ్ళ శిక్ష అనుభవిస్తున్నారండి. ఎవరు కూడా కావాలని చెప్పి మేల్ నుంచి ఫిమేల్ అవ్వటం, ఫిమేల్ నుంచి మేల్గా అవ్వటం ఎవరు కావాలని అది సరదా కాదు. ఎందుకంటే వాళ్ళు ఒక జెండర్ నుంచి ఇంకో జెండర్కి చేంజ్ అవుతున్నారంటే సర్జరీలు అవసరం. ఐదారు లక్షలు ఏడు లక్షల నుంచి సర్జరీలు. వీళ్ళకి నా అనేవాళ్ళు కూడా ఎవరు సపోర్ట్గా ఉండరు. నిజంగా వాళ్ళు సర్జరీ చేయించుకున్నా వాళ్ళకి తిన్నావా తాగాని తాగావా అన్న వాళ్ళు కూడా ఉంటారు అనుకోవటం అపోహే, ఉండరు. చాలా సర్జరీ అయిన తర్వాత వాళ్ళు చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా పెయిన్ఫుల్ సర్జరీ. లక్షలు తప్పు చేసి ఏదో చేసి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి సర్జరీ చేయించుకున్నప్పుడు కూడా ఈ పెయిన్ఫుల్ సర్జరీని భరిస్తూ, దీనికి మించిన పెయిన్ఫుల్ ఏంటంటే వాళ్ళని కుటుంబ సభ్యులు అర్థం చేసుకోరు, పబ్లిక్ మనం అర్థం చేసుకోము. మనం ఆలోచించే విధానం ఏంటంటే వీడు మగోడిగా పుట్టి వీడికి వీడికి ఏం పోయే కాలం ఒక ఆడపిల్లకి తయారయ్యాడు అంటాం. ఆడపిల్లలుగా పుట్టి మగవాళ్ళలాగా వాళ్ళు జెండర్ మార్పిడి చేసుకుంటాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మనకి ఆశ్చర్యంగా ఉంటుంది. పక్క వాళ్ళని అర్థం చేసుకోవాలి మనం, పొడిచి పొడిచి చంపే మనం మన జెండర్ నుంచి ఇంకో జెండర్గా మారే వాళ్ళు మనం ఎలా అర్థం చేసుకుంటాం? అర్థం చేసుకోం. పైగా నోటుకొచ్చిన కామెంట్లు పెడతాం. ఒక్కటి ఆలోచించండి, ఒంటి మీద చిన్న నాటు పడితేనే తట్టుకోలేని మనం ఒంటిపైన వాళ్ళు బాడీలో పార్ట్స్ తీపించేసుకుంటాం చేస్తున్నప్పుడు వాళ్ళు పడే నరకయాతన ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలి. ఎవరు కూడా కావాలని చెప్పి మేల్ నుంచి ఫిమేల్, ఫిమేల్ నుంచి మేల్గా అవ్వరండి. వాళ్ళు మ్యాన్గా ఉన్నప్పుడు కూడా వాళ్ళ బాడీలో ఉన్న సిమ్టమ్స్ ఆడవాళ్ళ సిమ్టమ్స్ ఉంటాయి. వాళ్ళు ఆ విధంగానే ప్రవర్తిస్తారు. వాళ్ళు కావాలని చెప్పి బిహేవ్ చేయరు. ఒక్కరోజు రెండు రోజులు యాక్ట్ చేయొచ్చు, కానీ ప్రతి మూమెంట్ కూడా యాక్ట్ చేయటం అంటే అది కష్టం. కానీ అలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయక సోషల్ మీడియాలో వచ్చి పది మందిని అట్రాక్ట్ చేయడం కోసం అశ్లీలంగా డ్రెస్సులు వేసుకోవటం, అశ్లీలంగా అశ్లీలంగా మాట్లాడటం, బిహేవ్ చేయటం కొంతమంది చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అలా మీడియాలోకి వచ్చి వీడియోలు చేసి వాళ్ళు బ్రతుకు తెరువుగా మార్చుకుంటున్నారు కాబట్టి అంత అశ్లీలంగా మాట్లాడుతూ ఉన్నారు. అది మనం చూడటం చాలా కష్టంగా ఉంటుంది. కానీ అందరూ అలా లేరు. ఎవరు కూడా ఇలాగా కమ్యూనిటీలో పుట్టే వాళ్ళని మనం చాలా టూ మచ్గా ఆ వర్డ్ పెట్టి మనం మాట్లాడుతూ ఉంటాం. కొన్ని క్రోమోజోమ్లు ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళు మగపిల్లగా పుట్టాలన్నా ఆడపిల్లగా ఆడపిల్లగా పుట్టాలన్నా వాళ్ళు కొన్ని క్రోమోజోమ్లు అవి కొన్ని ఎఫెక్ట్ అవటం వలన అటు ఇటు కాకుండా పుట్టవలసిన జెండర్ పుడుతుంది. అది పుట్టేవాళ్ళు తప్పు కాదు, కన్నా తల్లిదండ్రులు తప్పు కాదు. కానీ వాళ్ళు పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్న పుణ్యమో పాపమో తెలియదు. ఇలా పుట్టి లాస్ట్కి ఎవ్వరూ లేకుండా వాళ్ళు చనిపోయేటప్పుడు కూడా అమ్మ నాన్న తోబుట్టులు ఉండరు, కుటుంబం ఉండదు. ఇలాంటి వాళ్ళు అక్కడక్కడక్కడ ఒక చోటన గ్యాదర్ అయ్యి బతకవలసిందే. వీళ్ళ బాధను ఎవరు అర్థం చేసుకోరు. ఆ జనర్ ఆ వాళ్ళ ఆ కమ్యూనిటీలో వాళ్ళుగా పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ బాధను అర్థం చేసుకుంటమే కానీ ఇంకొకళ్ళు ఎవరు కూడా వాళ్ళని ప్రేమగా కూడా మాట్లాడరు. కనీసం చూసే చూపులో ప్రేమ కూడా ఉండదు. ఒక రకమైన అసహ్యమైన చూపులతో, అసహ్యమైన మాటలతో గుచ్చి గుచ్చి చంపుతాం మన సమాజంలో ఉన్న వాళ్ళం. కానీ ఇలాగుండే వాళ్ళని మనం అర్థం చేసుకోవాలి తప్పించి కానీ మన నోటుకొచ్చి మాట్లాడేసి నోటుకొచ్చినట్టుగా కామెంట్ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఒక ఆడపిల్లగా పుట్టి తనలో మగపిల్లవాడి లక్షణాలు ఉంటే ఏం చేయాలి? ఒక మగపిల్లవాడిగా పుట్టి తన బా బాడీ చూడటానికి అబ్బాయిలు ఉన్నప్పుడు కూడా టోటల్ తన బాడీలో ఒక ఆడపిల్ల డ్రెస్ చేసుకోవాలి, ఆడపిల్లలా మాట్లాడాలి, ఆడపిల్లలా వయ్యారంగా ఉండాలి, ఆడపిల్లలాగా లిప్స్టిక్లు పూసుకోవాలి, ఆడపిల్లలాగా డ్రెస్ చేసుకోవాలని ఆలోచన ఉండేది. వాళ్ళ స్వతహాగా వచ్చిన లక్షణాన్ని మనం ఎవరైనా కామెంట్ చేయటానికి. కానీ ఏదేమైనప్పటికీ ఇలాంటి వాళ్ళని చూసి మనం ప్రేమగా మాట్లాడాలి. ఇప్పుడిప్పుడే చాలామందిలో కొంచెం అర్థం చేసుకునే విధానం వచ్చింది. కానీ కొంతమంది డబ్బుల కోసం, యూస్ కోసము పిచ్చి పిచ్చి వీడియోలు చూసి పెడుతున్నారు. కొంతమంది ఇలాంటి వాళ్ళని పిలిచి ఇంటర్వ్యూలు చేస్తున్నారు వాళ్ళ లబ్ధి కోసం. ఏదేమైనప్పటికీ కూడా మనం చేతనైతే ఒక మంచి మాట మాట్లాడాలి కానీ మనం వాళ్ళని అపహాస్యంగా మాట్లాడదు. అలాగే Riyas salim కూడా తనని పది మంది ఇలా విమర్శిస్తుంటే కొన్ని చోట్లకి వెళ్ళి వీటి గురించి మాట్లాడి తను ఫ్యూచర్లో అవసరమైతే ఒక ఇంటర్వ్యూలో అడిగారు, మీరు అమ్మాయిలాగా డ్రెస్ సెన్స్ అదే అమ్మాయిలాగా మీరు సర్జరీ చేయించుకుంటారా ఏంటని అడిగినప్పుడు ముందు ఏం జరుగుద్ది అయితే చెప్పలేమని చెప్పి ఒక హింట్ అయితే ఇచ్చాడు. అయితే ఫ్యూచర్లో తను ఒక అమ్మాయిలాగా కూడా మారిపోవచ్చు. ఏదేమైనప్పుడు కూడా భగవంతుడు ఇచ్చిన జన్మకి మనం ఏమీ చేయలేం. అలాంటి వాళ్ళని చూసి అపహాసం చేసి నవ్వుకుని పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకూడదని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you.